గోవిందా హరే కృష్ణ. అమ్మ మీకు పేపర్ ఇచ్చాం, మరొకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ. అమ్మ అమ్మ
హైదరాబాద్.
ఓపిక లేవు. రాత్రి బాగా నిద్ర నిద్ర ఎర్లీగా కదా పన్నెండు. చలో కూర్చునే ఉండు, కూర్చునే ఉండాలి. అవునా? ఏం పేర్లు?
వర్ధన్.
బాగుందా? సునీలు, సుధీర్ ఆడు కూడా ఏ సుదర్శనం అయితే లెవెల్ అయిపోయారు. నేనా ఏకాదశి నాడు ఇది ఫాలో అవ్వండి. రేపు పదో తారీఖు కొండకెళ్తున్నారా ఇక్కడికైనా?
కొండకే.
అలా నెలలో ఎన్నిసార్లు వెళ్తారు? సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్తారు?
Three four times.
Very good నాన్న. తిరుపతిలో చదువుతున్నందుకు, తిరుపతిలో బతుకుతున్నందుకు, తిరుపతిలో పుట్టినందుకు ఇలా ఉండాలి. గుడ్ బాయ్స్ మీరు. అలా మంత్రం ముందు అనుకుంటూ వెళ్ళండి. చెప్పండి. హరే కృష్ణ Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
పేపర్ ఇచ్చావా?
English Telugu English.
ಯಾವುದು ನೀವು? అది English.
Raichur.
Okay. Raichur, రాయచూరా?
Raichur Raichur Karnataka Karnataka.
ಗೊತ್ತು ಗೊತ್ತು ಗೊತ್ತಾಯ್ತು. ఎవరన్నా చెప్పింది నువ్వా ఆడా? యూట్యూబ్లో కనపడతాను అని వాడితే చెప్పేస్తున్నావు.
నేను మీరు
హాయ్ హలో చూడు, హరే కృష్ణ బోలో.
బంగారు బాగా చదవండి, బాగా ఎదగండి, బీ స్ట్రాంగ్. నాన్న మన దేశాన్ని మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే మన దేవాలయాన్ని కాపాడుకోవాలి. దానికోసం మనం స్ట్రాంగ్ ఉండాలి. గోవిందా గుర్తుందా? ಇಂಗ್ಲೀಷ್
ఆశీర్వాదం.
ಗೋವಿಂದ.
గోవింద.
ಅದು ಸ್ವಲ್ಪ ಅದು ಎಲ್ಲ ತೆಲುಗುದಲ್ಲೇ ಇದೆ.
సార్ తెలుగు వస్తుంది సార్, ఇంగ్లీష్.
ನೇನ ಸ್ವಲ್ಪ ಇಂಗ್ಲೀಷ್ನು ಇರ್ತದೆ ಇದು.
సార్ ಎಲ್ಲಿದ್ದೀರಿ ಸರ್?
ಹತ್ತು ತಾರೀ ಹತ್ತು ತಾರೀಕು పదో తేదీ ఏకాదశి వచ్చింది.
తెలుగులో చెప్పండి సార్. ಅಲ್ಲ ಸರ್, ಇವಾಗ ಇಲ್ಲಿ ಏನಿದೆ ಸರ್ ಮೇಲೆ?
ఆ రోజు ఈ ఉపవాసం చేసి ఇవి చదవండి నాన్న ప్లీజ్.
ಇಲ್ಲ ಸರ್, ನಾವು ಇಲ್ಲೇ ಇದೀವಿ, ಇನ್ನ ಸುತ್ತ ಹಾಕಿವಲ್ಲ ಸರ್, ಅಲ್ಲೇ ಇದೆ ಸರ್.
హరే కృష్ణ. కాలు ముట్టుబేడా.
ಹಾಂ sir,
సంతోషం. Thank you నాన్న.
Okay sir.
The feet, Lord's holy feet, you can take blessing and climb. రేపు ఐదో తేదీ హైందవ శంఖారావం కేసరపల్లి రండి. చెప్పండి గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవింద గోవింద
గోవిందా.
గోవింద.
హరే కృష్ణ.
అరే పేపర్ వచ్చిందా?
జై శ్రీరామ్ స్వామి.
పేపర్ వచ్చింది. ఏది ఏం చదువుతుంది? కొండకా?
కొన్ని
ఇచ్చాను.
స్వామి ఎలా ఉంది?
గోవిందా గోవిందా.
గోవింద హరే కృష్ణ హరే కృష్ణ గోవింద.
వచ్చిందా?
ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక ఫోటో కొట్టు.
వాడికి ఆడి ఖాళీ ఉన్నాడు.
మనోడు
గోవిందా
గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవిందా. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే
రిపీట్ చేయండి. కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
గోవిందా. పేపర్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
నన్ను పదో తారీఖు ఏకాదశి ఫాలో అవ్వండి. ఏ ఊరు నుంచి?
గుంటూరు.
గుంటూరు.
మీ అందరూ సోషల్ మీడియా ఫాలో అవుతారు మా యూత్.
నాన్న
అరే నన్ను ఒక్కడిని తీసావా? ఆడున్నాడు కదా. అరే నన్ను ఒక్కడు తీయరా.
ఐదో తేదీ విజయవాడ హైందవ శంఖారావం, మర్చిపోకుండా రండి. నాన్న జై శ్రీరామ్. జై శ్రీరామ్. గోవిందా గోవిందా. అక్కరకొచ్చిన చుట్టము మా శివశంకర్ కాకుంటే జీవోటి. గోవిందా. హరే కృష్ణమ్మ.
వీడియో చూస్తామండి మేము.
ఎక్కడి అమ్మ భలే ఇందాక కూడా గుడివాడ వచ్చారు.
బాగా మాట్లాడతారు గుడివాడ.
ఏం పేరు తల్లి?
జోషిక.
నువ్వురే?
శశిధర్.
శశిధరణి. నీ పేరు?
పుల్ప సర్వన్.
అమ్మ ఇంత పెద్ద పేరా, నాకు వినపడలేదు. మళ్ళీ చెప్పు.
పుల్ప సర్వన్.
రేపు సగం చెప్పరా, అంత పెద్ద చెప్ప.
సర్వన్.
సరే.
శరవణ, వీడి ఇంటి పేరుతో సహా చెప్పేసరికి. నీ పేరు
నాగనిఖిలేందర్.
బాగా నిఖిలేంద్ర.
ఇంకా పెద్దదే. వీడేమో తిరుపతి నుంచి అలిపిరి దాకా, వీడు అలిపిరి నుంచి కొండ దాకాను సరిపోయా. నీ పేరు?
యశ్వంత్ దుర్గా సార్.
అన్ని చిన్న పేర్లు గుడివాడ నుంచి గుడి దాకా ఉన్నాయి.
అందరూ స్వామి ఒక్కటి
అది తీసుకుందామా?
నాన్న చూడు.
దత్తు ఎవరికైనా పేపర్ ఇస్తే ఇంటికి ఒకటి ఇవ్వాలి, ప్రసాదంలో మంచికి ఒకటి ఇవ్వకూడదు, ఇంటికి ఒకటి తీసుకోండి అని చెప్పాలి. అంటే లేకపోతే మళ్ళీ పులిహోర పొట్లం కట్టేస్తారు, అందుకని. రైట్ రైట్. అమ్మ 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 అందరు చెప్పండి నాన్న, గోవిందా గోవిందా. ఎంత బాగుంది అసలు. మళ్ళీ గోవిందా. పేరు అడగలేదు మమ్మీ, ఏం పేరు? వర్షిత లక్ష్మీ శ్రీ. నాన్న అందరు అలాగే దండం పెట్టి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా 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 గోవిందా. ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా. ఆపద మొక్కులవాడ వడ్డికాసులవాడ వెంకటరమణ గోవిందా. అడుగడుగుల దండాలవాడ గోవిందా గోవిందా. తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ.
వెంకటరమణ గోవిందా
గోవిందా. రోజు మంత్రం జపం చేయాలి.
స్వామీజీ జపం చేస్తున్నాను నేను రోజు.
అవునా అవునా. రోజు హరే కృష్ణ మంత్రం ఒక్క పది.
వీళ్ళందరూ భగవద్గీత క్లాసులకు వెళ్తున్నారు.
ఓ అయితే గెస్ శ్లోకం వచ్చానమాట.
అరే ఓ శ్లోకం చెప్పురా నిఖిలు.
తోటకోళ్ళ గారు
ఒక్క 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 శ్లోకం చెప్పు,
నిఖిలు ఒక శ్లోకం.
నాన్న చెప్తున్నాను, మొన్న ఫస్ట్ శ్లోకం చెప్పావుగా.
ఒక్క శ్లోకం.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవా చైవ కిమకుర్వత సంజయ.
ఇది కాకుండా ఇంకో శ్లోకం వచ్చా?
మీ
చెప్పండి, చెప్పు
ఎనీ అదర్ శ్లోకం, డిఫరెంట్ డిఫరెంట్,
అందరికీ వచ్చు కదా, చెప్పండి.
చెప్పు జాను, నీకు వచ్చు చెప్పు.
చాలా శ్లోకం పరీక్షలకు వెళ్తారు కదా.
వేరే శ్లోకం వేరే.
చెప్పు భగవద్గీత వచ్చుగా.
నేను ఒకటి చెప్తాను, ఈ లోపల ఆలోచించుకోండి. ఓకే. సర్వధర్మాన్, అందరు చెప్పండి పెద్ద చిన్న.
సర్వధర్మ
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
సర్వధర్మ
ఇది భగవద్గీతలో చర్మ శ్లోకం అంటారు. ఆ పద్దెనిమిదో అధ్యాయంలో అరవై ఎనిమిదో శ్లోకం. కృష్ణ భగవాన్ ఏం చెప్తున్నాడంటే అన్ని ధర్మాలను విడిచిపెట్టి నాకే శరణాగతి పొందు, అంటే you leave all and surrender on to my me అంటున్నారు. అంటే మనకి ఏదైనా చాలా కష్టం వస్తుంది, మన చేతుల్లో ఉండదు, మనం ఎవరికి అప్పచెప్పాలి? భగవంతుడికి అప్పచెప్పాలి. దాన్నే అన్నమయ్య చెప్పారు. మీరు కూడా ఒక్క ముక్క పాడండి. అంతయు నీవే, అంతయు నీవే, హరి పుండరీకాక్ష, హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే, చెంత నాకు నీవే, శ్రీ రఘురామ, అంతయు నీవే, హరి పుండరీకాక్ష. అంతా ఎవరు? హరి పుండరీకాక్షుడు. కాబట్టి అంద మనం ఎవరిలో చూసినా ఆయన్నే చూడాలి, అప్పుడు మనకు భయం ఉండదు. ఇంకోటి చెప్తాను చెప్పండి. జలే రక్షతు వారాహ, స్థలే రక్షతు వామన, అటవ్యాం నారసింహశ్చ నమాం పాతు కేశవ. అంటే మనం ఎప్పుడైనా నీళ్ళల్లోకి వెళ్ళినప్పుడు వరాహస్వామిని గుర్తుపెట్టుకోవాలి. ఆయన భూమిని నీళ్ళలోంచి తీశారు కదా, అలాగే భూమి మీద నడిచేటప్పుడు వామనుడిని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడున్నాడు? మీరెవరు చెప్పకండి. వెంకటలక్ష్మి వెళ్రా, వెంకటలక్ష్మి కదా, ఏం పేరు?
లక్ష్మి లక్ష్మి
వరిషిత. ఎవరు చెప్పొద్దు, ఎవరు చెప్పొద్దు, మా బంగారు తల్లి చెప్పుద్ది. ఇక్కడ వామనుడు ఎవరు? పది ఉన్నారు కదా, ఇందులో వామనుడు ఎక్కడున్నాడో చూపించు. పెద్దోళ్ళు చెప్పకండి, తెలీదే. వామనుడు అంటే ఆమె చెప్పుతుంది. ఏ పేరు నీ పేరు?
శశిధర్.
శశి కదా, శశి పెట్టుకుంటే మసి.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా. అది నానా ఈ పది అవతారాల్లో పిల్లలు ఇంకెవరన్నా చెప్తారా? పెద్దోళ్ళు చెప్పరు, పిల్లలే చెప్పాలి.
జాను నువ్వు చెప్తావుగా, చెప్పు.
జాను, ఆ ఫస్ట్ అవతారం ఎవరు?
ఏయ్ చెప్పు,
ఏదో మీకు ఏది ఏది వస్తే చెప్పండి పిల్లలు.
చెప్పు, అన్ని అవతారాలే.
పోనీ నేను ఒకసారి చెప్పానా? ఎలా తల్లి కన్నయ్య చెప్పు చెప్పు.
నాకు తెలుసు.
ఫస్ట్ది మత్స్యావతారం.
మత్స్య అవతారం.
మత్స్య అవతారం తర్వాత
చెప్పే కదా ఇప్పుడు.
ఫస్ట్ది మత్స్య నాన్న, ఓకేనా? నేను ఓ పని చేస్తానే పిల్లలు రండి. ఇదిగో అలా అలా వేలు చూపించండి. కుడి చేయి, కుడి వేలు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, ఇలా రండి మరి.
వామన,
బలరామ, రామ. నో ఈ గొడ్డలు ఎలా పెడతాడు ఎవడైనా? పరశురాముడిని ఎలా పెట్టారు వీళ్ళు. పరశురామ, రామ, బలరామ, కృష్ణ, కల్కి. గోవిందా. వాడు మరీ దుర్మార్గుల్లా ఉన్నాడు. గొడ్డలు అంత చిన్నది పెట్టాడు, ఏదో అగరబత్తిలాగా. ఎవడు చేశాడు? నానా, ఈ పక్కన ఉన్నవారు ఉన్నారే, వీళ్ళని ఆళ్వార్లు అంటారు. ఏమంటారు? ఆళ్వార్. ఈ నెలని ధనుర్మాసం అంటారు. ఏమంటారు? వీళ్ళు ఈ పన్నెండు మంది రంగనాథుణ్ణి అంటే వెంకటేశ్వర స్వామిని వాళ్ళు చాలా పాటలు అవి రాసి సేవించారు. వాటిని పాసురములు అంటారు. ఏమంటారు? సో మనం అంటే మనకు తమిళ అది రాకపోయినా తెలుగులో కూడా ఉంటాయి. మీరు కొంచెం పెద్ద అయ్యాక నేర్చుకోవాలి. ఈ ఈ ధనుర్మాసంలో అలాంటి వాటిల్లో ముప్పై పాసురాలు రాసిన ఆవిడ పేరు గోదాదేవి. ఎవరు? ఇప్పుడు మీరు ఈ గుళ్ళోకి వెళ్తారు, లెఫ్ట్లో ఆ గుళ్ళో ఉంటుంది గోదాదేవి. ఒకసారి ఆ అమ్మవారిని తలుచుకుందాం. అందరు చెప్పండి. శివశంకరు ఎక్కడున్నాడు వీడు? శివశంకర్ వెళ్ళిపోయాడా?
ఒక్క
ఏం చేస్తున్నావు? ఖాళీయే కదా, మన్యలు ఇవ్వచ్చు కదా, ఇక్కడ ఏడవచ్చుగా, రోజు చేసేదైనాను. నన్ను చెప్పండి. స్వోచ్ఛిష్ట మాలిక గంధ బంధూర జిష్టవే విష్ణు చిత్త తనూజాయై గోదా నిత్య మంగళం. గోదారంగనాథ స్వామి భగవానికి గోవిందా గోవిందా గోవిందా. లాస్ట్ పంచ మంది అయితే కిక్కు వేరు కదా. పదో తారీఖు ఏకాశి చెప్పింది చేయకపోతే నువ్వు రాకాసి చూడక నాకేసి ఊరికే రోజు జపం చేయండి నాన్న. అమ్మ పేపర్ వచ్చిందిగా అమ్మ, ఏం చెప్పాలి నాన్న?
అన్నమయ్య లెసన్ మాకుంది, లెసన్ మాకుంది.
అన్నమయ్య ఉందా? లక్కీ. ఏంటి ఇంగ్లీష్ కాదు, ఇంగ్లీష్ ఇంగ్లీష్లో తెలుగులోనే ఏం చదువుతున్నాను?
సెవెన్.
అమ్మో గ్రేట్ కదరా, భలే
వీళ్ళు సండే సండే క్లాసులకు అటెండ్ అవుతారండి.
వెరీ గుడ్ నాన్న, బంగారు తల్లి నాన్న మీ వెరీ గుడ్ నాన్న.
మేమైతే ఫాలో అవుతాం యూట్యూబ్లో.
మీరు రోజు మంత్రం జపం చేయండి. దశావతారాలు అడిగితే ఈసారి కళ్ళు మూసు చెప్పారు. పన్నెండు మంది ఆలవారి పేరు అడిగితే అక్కడ హైదరాబాద్ దగ్గర చిన్ని పాప నాన్న, మూడు మూడేళ్ళు అంతే. మన వీడియో ఉంటుంది యూట్యూబ్లో. మూడేళ్ళు తెలుగు నెలలన్నీ చెప్పేద్ది, ఇంకా తెలుగులో బోల్ చెప్పుద్ది. మీరు నేర్చుకోవాలి నాన్న, బంగారు తల్లి నాన్న. గోవిందా గోవిందా గోవిందా. హరే కృష్ణ తల్లి. అమ్మ అమ్మ హరే కృష్ణ నాన్న. హరే కృష్ణ నాన్న. పండు మీ పని ఇప్పుడు ఏంటంటే ఎక్కడం, దారిలో ఏదో ఒకటి మెక్కడం, వెంకటేశ్వర స్వామికి వ్యతిరేకంగా ఉంటే తొక్కడం. అదైనా గోవిందా. అద్ది పిల్లల పిల్లలు అద్ది గుడివాడ పిల్లల మజాక. గోవిందా గోవిందా. మీరు మళ్ళీ నాకు కనబడేసరికి భగవద్గీతలో ఒక అధ్యాయం వచ్చేయాలి, పన్నెండు కానీ పదిహేను కానీ మీ ఇష్టం. ఓకేనా? నాన్న
మరి ఆయన అడిగినప్పుడు చెప్పట్లేదు. సర్వన్ రా.
అమ్మ అమ్మ పేపర్ వచ్చిందమ్మా మీకు. దత్తా ఖాళీగా ఉన్నాడు, ఏం చేయట్లే, వీళ్ళకి పేపర్ ఇవ్వట్లేదు. మీరు పేపర్ ఇచ్చాడా? పేపర్ ఇవ్వలేదు, ఏం చేస్తున్నాడో తెలియదు. అమ్మ పదో తారీఖు ఏకాదశి మర్చిపోకుండా ఫాలో అవ్వండి. అమ్మ హరే కృష్ణ. ఎక్కడి నుంచి అమ్మా? అమ్మ వచ్చేయండి తల్లి. అమ్మ అమ్మ ఏం పేరు? వామనుడు చెప్తాడు బలిచక్రవర్తితో, అక్షరాణం అకారోస్మి అని తెలుసు కదా. అక్షరం అంటే స్టార్టింగ్, ఎవ్రీథింగ్ ఇదే. హరే కృష్ణ. ఇదేమిటి ఎలా ఉంది? నీ బాగుందా? బడా ఏదో చేశాడు అయ్యప్ప. నాన్న ఏ ఊరు నాన్న? హైదరాబాద్. జై తెలంగాణ. గోవిందా గోవిందా. పేపర్ ఇచ్చాడా మా దత్త? నాన్న ఫాలో అవ్వండి నాన్న పిల్లలు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ గోవిందా. హరే కృష్ణ నాన్న. ఏ ఊరు నాన్న? తిరుపతి. తిరుపతి. పేపర్ ఇచ్చాడా? ఉందో నా నెంబర్ ఉంది.
ఎక్స్క్యూజ్ మీ స్వామి.
కర్నూలా?
ఎక్స్లో లేదు, క్యూ.
నీ పేరు? వెరీ గుడ్ వెరీ గుడ్.
స్వామి నమస్తే, జై శ్రీరామ్.
తను తెలుసా? అమ్మ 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 హరే కృష్ణ. నా నెంబర్ అందులో ఉంది, పేపర్ ఇచ్చాడు కదా, ఖచ్చితంగా ఉంది, వాడితో చెప్పు.
జై శ్రీరామ్ అండి.
అమ్మ జై శ్రీరామ్మ.
హిందుత్వం గురించి చాలా బాగా మాట్లాడారు, చాలా ఇంకా బాగా అభివృద్ధిలోకి రావాలి.
చేయాలమ్మా. అవును అమ్మ అమ్మ, మన దేశం మన ధర్మం వీటిని కాపాడు.
టెంపుల్స్ అన్ని ఆల్ టెంపుల్స్కి వెళ్తాను, సోషల్ సర్వీస్ ఉండి కౌంటింగ్ హైదరాబాద్ నుండి వచ్చాను.
ఆహా అవునా అవునా అవునా.
మా పాప మా అల్లుడు అమెరికా నుండి వచ్చారు, చిన్న బేబీ.
ఆహా ఓహో ఆహా
ఆశీర్వదించి చాలా thanks అండి, మీ దర్శనం అయింది.
అమ్మ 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 నాయనా ఎక్కడి నుంచి అబ్బాయి ఎలా బాబు?
టీవీలో చూస్తుంది పాపకి ఆశీర్వాదం.
అమ్మ అమ్మ ఎక్కడి నుంచి రా అమ్మ? ఎవరు కండా నీవు? అమ్మ మీకు కొంచెం మీకు కొంచెం వారికి ಹೌದಾ అమ్మ? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? ఎవరు? బెంగళూరా? అమ్మ అమ్మ ఒక్క నిమిషం, ನಿನಗೆ ಏನು ಸಹಾಯ ಬೇಕಂದರೆ ನಮ್ಮ ನಂಬರ್ ಇದೆ, Phone ಮಾಡಿ ಅಮ್ಮ.
Thank you.
హరే కృష్ణ. ಗೋವಿಂದಾ.
గోవింద
అమ్మ ఈ పేరేంటి? రాహ
శ్రీరామ్ పట్టాభిషేకం గుర్తుంది, రామ్ హనుమాన్.
కదమ్మా? కాదు ఆహా, నిన్ను చూస్తే మేమంటాం ఆహా. తర్వాత నువ్వు కొండ ఎక్కగా అనాల్సింది స్వాహ, అక్కడ తినాల్సింది పోహ, ఇప్పుడు మాకేస్తుంది దాహ, అంతే కదా అమ్మ? హరే కృష్ణ. గోవిందా.
గోవింద.
నేను వెళ్దాం దానా.
మన జెంటిల్ మ్యాన్ ఉన్నాడు, మన జెంటిల్ మ్యాన్, జెంటిల్ మ్యాన్.
మీది తెనాలి, మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళి తినాలి.
సుబ్బారావు.
నాన్న మీ పేరు? ఏడు. అబ్బా ఒరే ఇదిరా ట్విస్ట్ అంటే, ఏడు కొండల దగ్గర ఏడు కొండలు, ఇది కదా కేక.
ఉమ్.
దాన్న గోవిందా.
గోవిందా.
ఇదే వీడియో చేసేస్తున్నావా? నన్ను మీరే పేపర్ ఇచ్చాడా? పేపర్ తీసుకోండి. నన్ను నన్ను
పో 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 నిల్చుకో, ఫోటో తీసుకో.
నన్ను హరే కృష్ణ నన్ను హరే నన్ను
నమస్కారం. గోవింద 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 గోవింద.
నన్ను గోవిందా గోవిందా. నన్ను ఎక్కడ పేపర్ ఇచ్చాడా?
స్వామి ఒకే ఒక నిమిషం స్వామి, వీడియో అన్ని రోజు వీడియో చేస్తాను స్వామి, ఒక్క నిమిషం.
నాన్న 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 హరే కృష్ణ బంగారు అంత నెంబర్ ఉంది గుర్తుపెట్టు.
అరే వీడియో తీసుకో.
నన్ను గోవిందా.
గోవింద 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 హరే రామ హరే కృష్ణ గోవింద గోవింద.
కార్తీక్ మీరు నాన్న పేపర్ ఇచ్చాడా?
ఇంకా తీసుకోలేదు.
నా దత్త పేపర్ నాన్న, దత్త పేపర్ నాన్న. నాన్న పదో తారీఖు ఏకాదశి మర్చిపోకండి నాన్న.
గోవిందా
గోవిందా.
విన్నారా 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 స్వామి?
ఏ ఊరు నాన్న? ఏ ఊరు నాన్న? నిజామాబాద్. యాక్చువల్ నన్ను పిలిచారు మొన్న ఒక కార్యక్రమానికి, కుదరలేదు, అంతకుముందు వచ్చాను. నేను హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే స్వామి. స్వామి బాగున్నారు స్వామి?
నన్ను బాగున్నాను. హరే కృష్ణ.
ఫోటో తీస్తున్నా.
ఏంటి నాన్న ఆకలిస్తుందా?
జెంటిల్ మ్యాన్,
కింద కాలు తడుస్తున్నాయండి స్వామి, నడవకూడదు.
జెంటిల్ మ్యాన్ కదా.
చల్లగా ఉందా? అద్దా కంప్లైంట్. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే కదా, ఇంకా ఆపేయాలి మరి.
ఏడ ఏడవకూడదు, ఏడవకూడదు.
నీ పేరు ఏం పేరు?
నీ పేరేం చెప్పు,
కన్నయ్య. నాన్న బ్యాగ్లో ఏమన్నా ఉందా మాల? ఒకటేనా? అన్ని అయిపోయినాయి.
నీ పేరేం చెప్పు స్వామి.
అన్నీ అయిపోయినాయా?
అయ్యో, కొన్ని ఎక్కువ వేసి రావాల్సింది.
వచ్చా.
నీ ఏం పేరు? నీ పేరు? నువ్వు గుడిబాయ్ అని చెప్పారు నాన్న.
చెరీ చెరీష్ నందన్ అండి. చెరీష్ నందన్.
చెరీష్ నందన్, ముద్దుగా చెర్రీ అంటారా? రేపరా నాన్న.
ఆ, అవునండి.
ఏ ఊరు నాన్న?
ఆ, హైదరాబాద్ నుంచి వచ్చాను.
మరి రేపు పదో తారీఖు ఏకాదశి నాన్న, మర్చిపోకుండా దీన్ని ఫాలో అవ్వండి.
ఆ,
వీడు వీడు చిన్నోడా? వీడు వీడు పెద్దోడు.
ఆ, చిన్నోడు.
వీడి పేరు
పార్థివ్ హిరణ్ సాయి.
ఏం పేరు?
పార్థివ్.
పార్థివ్.
పార్థివ్ హిరణ్ సాయి.
ఏం చదువుతున్నాడు?
ఏం చదువుతున్నావు చెప్పు.
సెకండ్. తమ్ముడు రోజు బాగా కొట్టుకుంటారా? కొంచెం కొట్టుకుంటారా? కొంచెం కొట్టుకుంటారా? ఎక్కువ కొట్టుకోకూడదా? అమ్మ హరే నాన్న, హరే. ఏం పేరు? అమ్మ పేరు ఏ ఊరు? శ్రీకాకుళం. వచ్చాం మేము గట్టిగా. ఎప్పుడు వచ్చా?
నేను నుంచి వెళ్ళి.
ఎప్పుడు వెళ్ళావురా మనం? ఫిఫ్టీన్త్. ఫిఫ్టీన్త్ అక్కడ ఉన్నాం మనం సరిగ్గా. ఫిఫ్టీన్త్ మొన్న మొన్న ఫిఫ్టీన్త్ డిసెంబరే, డిసెంబరేగా నువ్వు.